పుట్టు మామూలు ఫార్మరు నీకు 4 ఎకరాలకు గాను నీకు ఎంత ఖర్చు పెట్టినాడంటే 1,20,000. సో ఆయన ఏం ఇంటర్నేషనల్ ఉత్పత్తులు ఏం వాడలేదు, లేకపోతే మామూలుగా లిక్విడ్ బోరాన్లు ఏం వాడలేదు, మామూలు ప్రాపర్ ప్రోడక్ట్లు వాడాడు. సో రిజల్ట్ చూడండి ఇది. సో ఇంటర్నేషనల్ మనం దాత్రి అగ్రోటెక్ ద్వారా వాళ్ళకి హెల్ప్ చేసినాము. సో అవుట్పుట్ అయితే ఇది. ఫార్మర్ ఫీడ్బ్యాక్ కూడా తీసుకుందాం. అన్న, మనకి ఇంతవరకు ఎంత ఖర్చు పెట్టినాం?
సార్ 1,20,000 దాకా.
మనం ఏ ఊర్లో ఉన్నాం?
ఎనుమలదొడ్డి సార్. ఇది దినేష్.
మీ పేరు? ఎట్లా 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 ఎంత పెట్టుబడి పెట్టినా ఇంతవరకు?
సార్ ఇప్పటి వరకు 1,20,000 అయింది సార్.
ఓకే.
నేను 2 years back పంటకు వదిలినాను సార్, అప్పుడు ఏం లేదు సార్ మాకు సార్ ద్వారా.
ఓకే. ఎన్ని రోజులు అయింది మనం ఇది?
సార్ ఇది 5th month, ఐదో నెల నడుస్తుంది సార్.
మామూలు దాత్రి అగ్రోటెక్ నుంచి హెల్ప్ చేసిందంత.
అవును సార్.
సో ఎంత పెట్టుబడి పెట్టినాం?
1,20,000 సార్.
ఇంకా ఏమన్నా అంతేనా, ఇంకేమైనా వేరే దానికి ఏమైనా ఖర్చు పెట్టినా?
లేదు సార్, ఇంకేం లేదు, ఎరువులు కూడా వేయలేదు సార్.
అంతే, అదే పెట్టుబడి.
అప్రోచ్ అయినాక ఎరువులు కూడా వద్దన్నాడు, ఎరువులు కూడా వేసుకోలేదు సార్.
ఎట్లా బాగానే హెల్ప్ చేశారు భూమి చౌదరి?
సార్ భూమి సార్ చాలా హెల్ప్ చేశారు
ఓకేనా. ఇది తోట మామూలుగా ఎక్కడా కూడా ఏ కాయ రోగం లేదు ఎట్లా?
సార్. మీరు ఇచ్చిన మెడిసిన్స్ వాడి, భూమి సార్ ఇచ్చిన మెడిసిన్స్ వాడి.
ఓకే. ఈ సైజు మామూలుగా అంతా 100 గ్రాములు దాటినట్టుంది, 300 గ్రాముల వరకు రావచ్చు మీకు. మంచిగా కొంచెం ఇప్పుడు డ్రిప్లోకి చెప్తాను, అది కూడా వదులు, మంచి అవుట్పుట్ ఉంటుంది సార్. చూడండి సైజులు కూడా మంచి సైజులు ఉన్నాయి, ఈల్డింగ్ అంతా బాగుంది. సో మనము రైతులకి ఏమైనా మీ దగ్గర డబ్బులు ఎంత తీసుకున్నాను ఇంతవరకు, అంటే రావడానికి ఇక్కడికి?
సార్ లేదు సార్, మీరు కన్సల్టెన్సీకి అయితే ఏం తీసుకోలేదు సార్ వచ్చిపోవడానికి అయితే.
ఎన్నిసార్లు వచ్చినానా?
సార్ ఇది ఐదోసారి సార్ మీరు వచ్చింది.
ఏమైనా ఏ రోజైనా ఎప్పుడైనా నీ దగ్గర ఏమైనా డబ్బులు తీసుకోవడం కానీ ఏమైనా చేసినానా?
డబ్బు ఏం తీసుకోలేదు సార్ మీరు.
తీసుకోలేదు కదా. షూరా?
Sure sir, 100%.
ఓకే అన్న. బాగుందిలే అన్న తోట అయితే, నీ కష్టం ఇక్కడ కనపడుతుంది. మంచిగా ఇట్లా చేసుకో, ఇంకో నెల రోజులు కాపాడుకుంటే మంచి 4 ఏళ్ళ నుంచి ఏం పోగొట్టుకున్నావో ఇప్పుడు సంపాదించుకుంటావు. ఓకేనా, thank you.
Okay, thank you.